ఆహార ఉత్పత్తిలో భారతదేశం భవిష్యత్తులో అగ్రభాగాన నిలుస్తుంది. వ్యవసాయ రంగం రాబోవు కాలంలో అన్ని రంగాలకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తుంది. వనపర్తి జిల్లా పెద్దగూడెం వ్యవసాయ మహిళా డిగ్రీ కళాశాల సందర్శించి విద్యార్థినులతో ముచ్చటించిన మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి. వ్యవసాయ మహిళా డిగ్రీ కళాశాలను మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి ఈరోజు సందర్శించి విద్యార్థినులతో ముచ్చటించి వారి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. వసతుల విషయములో వారు ఎదుర్కొంటున్న సమస్యలు విని ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్తామని భరోసా ఇచ్చి రాబోవు కాలంలో మళ్లీ కేసీఆర్ ప్రభుత్వం వస్తుందని ప్రత్యేక దృష్టి సారించి వ్యవసాయ కళాశాలను అభివృద్ధి చేస్తామని అన్నారు. ఈ సందర్భంగా నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ నేను వ్యవసాయ పక్షపాతినని, వ్యవసాయ రంగం భవిష్యత్తులో అన్ని రంగాలకు మార్గదర్శనం అవుతుందని భావించి ఇక్కడ మహిళా వ్యవసాయ డిగ్రీ కళాశాల ఏర్పాటు చేశామని అన్నారు. అందుకోసం ఇరవై ఎకరాల స్థలం కేటాయించి అన్ని వసతులతో అద్భుతమైన కళాశాల నిర్మించాలని కృషి చేశామని, కానీ దురదృష్టం ప్రభుత్వం కోల్పోవడం వల్ల అభివృద్ధి ఆగిపోయిందని అన్నారు. కేసీఆర్ ప్రభుత్వం వ్యవసాయ రంగంలో విశేషమైన మార్పులు తీసుకురావడం వల్ల తెలంగాణ సుభిక్షంగా మారిందని అన్నారు. విద్యార్థినులను పేరు పేరున పరిచయం చేసుకొని వారి యోగక్షేమాలు అడిగి తెలుసుకున్నారు. శరణ్య అనే విద్యార్థి మాట్లాడుతూ మీ కృషి వల్ల మేము ఇక్కడ చదువుకుంటున్నామని, లేకపోతే తల్లిదండ్రులకు ఆర్థిక భారమై సుదూర ప్రాంతాలకు వెళ్లాల్సి వచ్చేదని, అందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు అని అన్నారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ రవీందర్ రెడ్డి, బీఆర్ఎస్ నాయకులు గట్టు యాదవ్, వాకిటి శ్రీధర్, పలుస రమేష్ గౌడ్, విజయ్ కుమార్, ఉంగ్లం తిరుమల్, నాగన్న యాదవ్, హేమంత్ ముదిరాజ్, చిట్యాల రాము, భాగ్యరాజ్, శివ లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.
Non-teaching staff of the college, dear students, I have just come here to see you and greet on the eve of the ensuing Ugadi festival and also Ramzan. I am told that some of the students that are practicing Islam have gone for Ramzan festival. Convey my best wishes to them as well. Okay? Okay? And my best wishes to you and your parents on the eve of Ugadi. Thank you, thank you. How are you here in Wanaparthy? Really, you like this place? Really? For what reasons you like this place, Wanaparthy? Pardon? You find the beauty in the nature? Surroundings are lush green. Forest you have close by? The only thing is college premises is not adequate enough. It's not suitable completely. Is it? In fact, I thought of constructing very beautiful buildings, permanent infrastructure, and I got allotted thirty acres of land also. But unfortunately, I have lost the election and uh, K C R has got the Chief Minister, you know it.
With the change in the present government, the matter has not been taken up. So I am also waiting for the tenure of this government. But unfortunately, by the time we come back to power, you will leave this place. Only your successors will enjoy the beauty of the building which we are contemplating to construct. Anyway, kindly get adjusted with the present uh, infrastructure and focus on your studies. Okay? Focus on your studies. Agri based యూనిట్సే భవిష్యత్తు భారతదేశానికి. నేను చాలా మొదటి నుంచి చెప్తా ఉన్నాను ఈ విషయం. I have raised this issue not only on the fora of our state, different fora of the country. I C A R మీటింగ్లో కానీ, ఐకార్ మీటింగ్లో కానీ, ఢిల్లీలో కానీ, యూనియన్ అగ్రికల్చర్ మినిస్టర్ మీటింగ్లో కానీ చాలాసార్లు చెప్పింది ఏంటంటే, we cannot go on searching employment elsewhere, ignoring the agriculture sector. ఈ సెక్టరే, ఫుడ్ అండ్ అగ్రికల్చర్ సెక్టరే మ్యాక్సిమం నంబర్ ఆఫ్ ఎంప్లాయ్మెంట్ ఇవ్వడానికి అవకాశం ఉన్నటువంటిది. Explore these possibilities, food products and by products, value added products, production నుంచి మొదలు పెడితే ప్రాసెసింగ్ నుంచి మార్కెటింగ్ వరకు, ఎక్స్పోర్ట్ వరకు ఉండేటువంటి ఈ మొత్తం చైన్లో వరల్డ్ ఫుడ్ మార్కెట్ను కంట్రోల్ చేయగలిగేటువంటి కెపాసిటీ ఇండియాకే ఉంది.
Value added.
So our focus should be that అని చెప్పి చాలా చెప్తూ వచ్చినాం. ఒక ట్రాక్లో పెట్టేటువంటి టైంకి మా గవర్నమెంట్ లేదు. రేపు నెక్స్ట్ గవర్నమెంట్ వచ్చిన తర్వాతనైనా మేము అప్పటిదాకా ఏం చేయాలనే ప్రశ్న మీకు వస్తుంది. ఏం కాదు, మీరు పీజీలో జాయిన్ అయితే మళ్ళీ మన గవర్నమెంట్ వస్తుంది, అప్పుడు ప్లేస్మెంట్స్ మేము బాధ్యత వహిస్తాం, ఫికర్ చేయకండి, దీనికి ఆపకండి. ఆప్టిమిస్టిక్ ఉందాం, let us be very optimistic. మంచి జరుగుతుంది అనేటువంటి. ఫామ్ దగ్గర ఒక పూట లంచ్ కన్వీనియంటా, డిన్నర్ కన్వీనియంటా? లంచ్ పెడితే లంచ్ పెడితే మీ కాలేజ్ షెడ్యూల్ డిస్టర్బ్ అవుతుంది కదమ్మా.
Sunday.
అంటే నేను ఆలోచించేది ఏంటంటే, kindly listen to me, I go by your opinion only.
Please silence.
Let me make out my options, different options, so that you can choose one among them. Then Kaun Banega Crorepati దేఖింగే. నేనేమంటానంటే, సమ్మర్ ఇది, డే టైంలో వస్తే మీరు ఫామ్ను కూడా ఎంజాయ్ చేయలేరు, నెంబర్ వన్. లంచ్ పెడితే ఏమవుతుందంటే, డే టైంలో వచ్చి లంచ్ చేసేవరకే మీరు ఎగ్జాస్ట్ అయిపోతారు, మీకు ఆ చూసిన ఆ ఫీలింగ్ కూడా ఉండదని నేను అనుకుంటున్నాను. లంచ్ తర్వాత మీ క్లాసెస్ అయిపోయిన తర్వాత if you start here by four o'clock sharp, it's only matter of half an hour from this place. Town నుంచి అయితే పదిహేను నిమిషాలే, ఇక్కడి నుంచి టౌన్ కూడా పాస్ కావాలి కాబట్టి ఒక పదిహేను నిమిషాలు అనుకున్నా హాఫ్ అన్ అవర్ వస్తుంది. మీకేంటి మోడ్ ఆఫ్ ట్రాన్స్పోర్ట్ ఏంటి?
Four. Yes. Only we have to hire the bus.
డిపో వాళ్ళని అడిగి పంపించమంటే ఇస్తారు, టికెట్ తీసుకుంటామంటే ఇస్తారు.
డిపో వాళ్ళు అడిగారు.
మహిళలకు టికెట్ ఎట్లా లేదు కాబట్టి బస్సు ఇవ్వమంటే ఇస్తారు. అడుగుదాం, మీ పిఎం గారిని అడగాలి.
సార్, ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ కూడా అడిగాను బస్ ప్రొవైడ్ చేయమని, free of cost. So it is under pending. So సాయంత్రం
వాళ్ళు ఉంటారు, ఇద్దరు అమ్మాయిలు ఆస్ట్రేలియాలో ఉంటారు, పెద్ద అమ్మాయి ఇక్కడే ఉంటుంది, వస్తుంది ఆ అమ్మాయి doctor. She will come and spend her time with you. ఆ రోజు మీ స్టాఫ్ కూడా అందరు వస్తారు. Will have some relaxation over there and you will come to know certain practices there and you will teach some practices to our farm workers there. It's a sort of exchanging program. Okay, you have
అమ్మ నువ్వు interact with you and sir will ask some important questions pertaining to the how is your staying, how is your academics, how the teacher is.
విత్తనం నానితేనే కదా మొలకెత్తేది. విత్తనం నానినప్పుడు పొట్టు లేకుండా ఉంటే మీకు అది లోపల.
అవును సార్. స్టార్ట్
సార్కి చెప్పు.
ఏం పేరు తల్లి నీ పేరు?
శరణ్య సార్.
శరణ్య.
మేము టూ థౌజండ్ ట్వంటీ టూలో చెప్పాను సార్. మాకందరికీ చాలామంది ఎంసెట్లో మెడిసిన్ రాని వాళ్ళు, నీట్ రాని వాళ్ళు, కొంతమందికి అట్లా ఆప్షన్ అయితే డిప్లొమా చేసినాం సార్. నేను ఆల్రెడీ డిప్లొమా నుంచి మాకు అగ్రిసెట్ ఎంట్రన్స్ రాసి బీఎస్సీ ఎంట్రన్స్ కోసం వచ్చాము. ఆ టైంలో ఈ కాలేజ్ మాకు చాలా హెల్ప్ చేసింది సార్. ఎందుకంటే వాళ్ళతో కంపేర్ చేస్తే మాకు సీట్స్ చాలా తక్కువ ఉంటాయి కదా, లో ఇన్కమ్తో పేరెంట్స్కి.